ఉదయ్ కిరణ్.
చెప్పు.
ప్రశ్న ఏంటంటే, ఆదాము అవ్వ ఆదాము అవ్వలో దేవుడు ఆ చెట్టులో పండును తినద్దన్నాడు కదా, ఆ పండు ఆ పండుని తినద్దన్నాడు కదా, దేవుడికి తెలుసు కదా ఈ ఆదాము అవ్వ పండును తింటారని, ఎందుకు అసలు దేవుడు ఆ చెట్టును సృష్టించాడు? అది నా ప్రశ్న.
చప్పట్లు కొట్టండి ఒక్కసారి ఆ బాబు కొరకు.
ఎంత స్పష్టంగా అడిగాడండి ఆ పిల్లాడు.
Very good, very good, God bless you నాన్న.
అట్లా అడగాలండి ప్రశ్న అంటే. బాబు చాలా మంచి ప్రశ్న అడిగావు నాన్న. యేసుక్రీస్తు వారు, దేవుడు ఎందుకు ఆ చెట్టును పెట్టాడు అని మనం చాలాసార్లు అనుకుంటాం. చెట్టు పెట్టకపోయినా పాపం చేస్తాం, చేసే అవకాశం ఉంది. పరలోకంలో లూసిఫర్ పాపం చేసేటప్పుడు చెట్టు లేదు కదా. పాపం చేయడానికి చెట్టు కారణభూతం కాదు, కారకం కాదు అని మనం గ్రహించాలి. మరి ఎందుకు చెట్టు పెట్టాడు? ఆదాముకి సృజించిన తర్వాత, సృష్టిని అప్పగించిన తర్వాత సమస్త సృష్టి పైన అతనికి అధికారం ఉంది. దేవుడికి సృష్టి పైన అధికారం ఉంది, అది స్వతసిద్ధంగా ఉన్నటువంటి అధికారం. అయితే ఆదాముకి ఇచ్చిన అధికారము దేవుడు తనకు తానుగా ఇచ్చిన అధికారం. ఇవ్వబడిన అధికారం, ధారాదత్తం చేసిన అధికారం వేరు, స్వతసిద్ధమైన అధికారం వేరు. కాబట్టి ఆదాము దేన్నైనా పరిపాలించగలడు, కానీ దేవుణ్ణి పరిపాలించలేడు. సో తన పైన ఇంకొక అధికారి ఉన్నాడు అని ఆదాము మర్చిపోయే అవకాశం ఉంది. ఎందుకంటే సమస్త సృష్టి పైన అధికారి అయిన తర్వాత అన్నిటినీ పరిపాలిస్తున్నప్పుడు ఇక నాకు తిరుగులేదు అనే అవకాశం ఉంది. పరిమితమైన మానవుడికి మతిమరుపు అనేది ఉంటుంది. పాపానికి ముందు కూడా మతిమరుపు ఉంటుంది. అందుకని జ్ఞాపకం చేసేది ఒకటి ఉండాలి. దేవుడికి మతిమరుపు ఉండదు, ఆయన అనంతమైన జ్ఞానంలో ఉన్నాడు కాబట్టి అనంత జ్ఞానికి మతిమరుపు ఉండదు. కానీ పరిమిత జ్ఞానికి మతిమరుపు ఉంటుంది. కాబట్టి దేవుడు గుర్తు చేయడానికి ఒక వృక్షాన్ని పెట్టాడు అక్కడ. బాబు, ఈ తోటలోని వృక్షాలన్నింటినీ నువ్వు తినచ్చు, you can freely eat అని ఉంది, నువ్వు స్వేచ్ఛగా తినేసేయచ్చు. కానీ ఈ ఒక్క దాన్ని మాత్రం నువ్వు తినకూడదు. ఆ వృక్షంలో ఏం లేదు, ఆ వృక్ష ఫలంలో ఏం లేదు. దాన్ని చూచినప్పుడల్లా ఉదయాన్నే లేచి ఆదాము ఆ తోటలో సంచరించేటప్పుడు నా పైన ఒకడు ఉన్నాడు కదా, ఆయనకు నేను లోబడాలి కదా అని అతనికి అర్థం కావాలి. అందుకనే చూడండి, అపవాది ఎక్స్ప్లెయిన్ చేస్తాడు శోధనలో, ఇది తింటే నువ్వు దేవుడు సమానులైపోతారు, మీరు దేవతల వలె అవుతారు. అంటే అక్కడ ఏదో అసమానత ఉంది. ఆదాము అన్నింటినీ పరిపాలించగలడు, కానీ ఆదాము పైన ఒకడున్నాడు. ఇప్పుడు ఈ ఈ చెట్టును కానీ తీసేస్తే, ఈ పండు కూడా తినేస్తే, ఆ కాస్త స్థాయి కూడా పోయి దేవుడి స్థానానికి ఆదాము ఎక్కిపోతాడు అని ఒక అబద్ధం ఆడాడు.
కానీ ఆదాము మర్చిపోయిన విషయం ఏంటంటే, ఇది స్వతసిద్ధమైనటువంటి అధికారం కాదు కదా, దేవుడు ఇచ్చిన అధికారం కదా. ఇచ్చిన అధికారాన్ని ఎలా కాపాడుకోవాలి? పై అధికారికి లోబడితేనే ఇచ్చిన అధికారం ఉంటుంది. కలెక్టర్ గారు చీఫ్ మినిస్టర్ గారిని, ప్రైమ్ మినిస్టర్ గారిని, ప్రెసిడెంట్ గారిని కానీ ధిక్కరించారనుకోండి, ఆయన మరుక్షణం కలెక్టర్ కాదు. మన మానవ అధికారాలు ఎలా ఉంటాయంటే అవి పైనుంచి వస్తాయి. అధికారాలు పైనుంచి దేవుడిచ్చిన అధికారం తప్ప మరి ఏ అధికారము లేదని రోమాపత్రిక పదమూడో అధ్యాయంలో సుస్పష్టంగా ఉంది. కాబట్టి ఆదాముకి అర్థం కావాలి, ఇది నా అధికారం కాదు కదా, సొంత అధికారం కాదు కదా, దేవుడిచ్చిన అధికారం కదా, దాన్ని ఆయన్ని ధిక్కరిస్తే ఉన్నది కూడా పోతుంది కదా. అర్థం కాలేదు. సాతాను మాట నమ్మాడు. ఇదొక్కటి తినేస్తే నేను దేవుడి స్థాయికి వెళ్ళిపోతాను, ఇంకా తిరుగులేదు, దేవునితో సమానుడైనటువంటి అధికారాన్ని సంపాదించుకుంటాను అనుకున్నాడు. కానీ నిజం ఏమిటంటే దేవుని అధికారాన్ని ధిక్కరించిన మరుక్షణము ఆదాము ఉన్న అధికారాన్ని కోల్పోయాడు. అందుకనే ఈరోజు హుదూద్ వచ్చింది, అందుకనే ఈరోజు అగ్నిపర్వతాలు పేలుతున్నాయి, అందుకనే ఈరోజు సునామీలు వచ్చాయి. ప్రకృతిని పరిపాలించలేకపోయాడు, అందుకనే చెట్టు పెట్టాల్సి వచ్చింది.
Thank you Mispa garu.